యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో క్యాంప్ ఆఫీసులో ట్రిపుల్ ఆర్ రైతులు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో భేటీ అయ్యారు. ట్రిపుల్ ఆర్ రైతుల సమస్యల కొరకు ఎంతవరకైనా వెళ్లాల్తానని రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ విషయంలో గత ప్రభుత్వం చౌటుప్పల్ రైతులకు అన్యాయం చేస్తుందని ఆరోపించారు. దివీస్ కంపెనీతో గత ప్రభుత్వం కుమ్మక్కై అలైన్మెంట్ మార్చి రైతులను మోసం చేశారని తెలిపారు. మరోసారి అలైన్మెంట్ గురించి అధికారులతో చర్చిస్తామన్నారు. ఈరోజు జరగబోయే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో చర్చిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
ముఖ్యమంత్రి గారితో మాట్లాడి గతంలో అన్యాయం చేసిన అలైన్మెంట్ విషయంలో మళ్ళొకసారి ఏమైనా అలైన్మెంట్ మార్చే అవకాశం ఉందా ఒకసారి నేను మీరు అందరూ ఢిల్లీ దాకా పోయి వచ్చారు, నాకు తెలుసు. నితిన్ గడ్కరీ కలిసి వచ్చారు. నాకు నితిన్ గడ్కరీ మీ మీ అందరికంటే క్లోజ్ నాకు ఉన్నా చెప్తున్నా, మామూలుగా క్లోజ్ కాదు. అయితే ఈ ఈ మూమెంట్లో వీలైనంత వరకు ఎక్కువ ఉప ఎక్కువ ఎంత ఇవ్వగలుగుతాం అనేది ఒక అంశం. ఈ మూమెంట్లో ఇదే అలైన్మెంట్ అలైన్మెంట్ ఉంటే వీలైనంత వరకు ప్రభుత్వం ద్వారా ఎక్కువ ఎక్కువ నష్టపరిహారం వచ్చే వచ్చే పద్ధతి మీకు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం ఒకటి. రెండోది, ఒక్క శాతం అవకాశం ఉన్నా సరే అలైన్మెంట్ ఏదైనా ఇప్పుడు కూడా మాకు పని కాదు, స్టార్ట్ కాలేదు కాబట్టి నేను నితిన్ నితిన్ గడ్కరీ దాదా మంత్రి గారితో కూడా మాట్లాడి, నేను డైరెక్ట్ ఫోన్ చేసే మాట్లాడేంత అది ఉన్నది నాకు నితిన్ గడ్కరీ గారి దగ్గరికి. నేను మొన్న పోయినప్పుడు కూడా వారం రోజుల కింద, నాలుగు రోజుల కింద పోయి కలిసి వచ్చిన వేరే పని మీద. ఈ స్టేజ్లో కలెక్టర్ గారితో కూడా అదే మాట్లాడుతున్నా, వికాస్ రాజుతో కూడా మాట్లాడతా. ఈ స్టేజ్లో అలైన్మెంట్ మార్చే అవకాశం ఏదైనా ఉందా? ఒక్క పర్సెంట్ అవకాశం ఉన్నా అలైన్మెంట్.